V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ప్రస్తుతం కృష్ణానది ఫుల్గా ప్రవహిస్తుంది. ఒకవైపు సముద్రానికి, మరోవైపు పంట కాలువలకు వరద నీటిని వదులుతున్నారు. అయితే ఇలా వదిలిన వరద నీరు కారణంగా కొన్ని చోట్ల గండ్లు పడే ప్రమాదం లేకపోలేదు. తెనాలి నియోజకవర్గం పెదరావూరు గ్రామం సమీపంలో పడమర కాలువకు గండిపడింది. అత్యధికంగా 226 క్యూసెక్కుల నీరు వదలటంతో కాలువకు ఉన్న కట్ట పైనుండి వరద నీరు పొర్లుతుంది. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెంటనే జనసేన పార్టీ కార్యాలయం నుండి సిబ్బందిని అలర్ట్ చేశారు. ఇరిగేషన్ అధికారులకు కూడా సమాచారం అందించారు. అయితే అక్కడ మట్టితో బస్తాలను అడ్డుగా వేసి నీటిని పొర్లకుండా ప్రయత్నం చేశారు. అయినా నీరు పొర్లిపోతూనే ఉన్నాయి. గత 3 రోజులుగా పరిస్థితి ఇలాగే ఉందని చెబుతున్నారు రైతులు. ప్రస్తుతం అటుగా వెళ్లేందుకు కట్ట వర్షానికి జారుతూ ఉంది. పశ్చిమ కాలువకు 226 క్యూసెక్కుల నీరు విడుదల కావడంతో ఏ క్షణమైనా కట్ట వీక్గా ఉన్న ప్రాంతాల్లో గండిపడే ప్రమాదం ఉంది. ఇరిగేషన్ శాఖ అధికారులు అప్రమత్తంగా లేకపోతే పలు చోట్ల ఈ కాలువకు గండిపడే అవకాశం ఉంది. మంత్రి మనోహర్ తన కార్యాలయం సిబ్బందిని పంపించి పరిస్థితిని ఎప్పటికప్పుడు తనకు తెలియపరచాలని కోరారు. అంతేకాకుండా సంబంధిత అధికారులతో దగ్గరుండి పనులు చేయించాలని ఆర్డర్ వేశారు. ఇప్పటికే పడమర కాలువలో నీరును కొంతమేర తగ్గించారు. అయినా ఇంకా పొర్లిపోతూనే ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు నీరు తగ్గించి మరమ్మతులు చేపట్టకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వరిచేలు ముంపుకు గురయ్యే ప్రమాదం ఉందని రైతులు చెబుతున్నారు.